అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి లడ్డు విషయంలో జగన్ తప్పు ఏమీ లేదంటూ పవన్ కళ్యాణ్ మరో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. పవన్ ఎందుకన్నారు, ఏమిటి అసలు ఆ విషయాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి లడ్డు తయారీపై నెలకొన్న వివాదం రోజుకు మలుపు తిరుగుతోంది. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న సాక్షాత్ శ్రీ మహావిష్ణువే కొలువుదీరిన తిరుమలపై, అక్కడి పవిత్రతపై, స్వామివారి లడ్డు ప్రసాదంపై వివాదం చెలరేగడంతో అటు దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమైంది. కోట్లాది మంది హిందువులు, శ్రీవారి భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కావడం వల్ల అటు జాతీయ మీడియా సైతం దీనికి అధిక ప్రాధాన్యత ఇచ్చింది. పలువురు జాతీయ స్థాయి నాయకులు దీనిపై స్పందించారు. ఈ ఆరోపణలుగా వెనుకగల వాస్తవాలను వెలికి తీయాలంటూ సుప్రీంకోర్టును సైతం ఆశ్రయించారు. ఇక తిరుమల లడ్డు ప్రసాదాన్ని నాసిరకంగా తయారు చేస్తున్నారని, నాణ్యత రహితమైన వస్తువులను వినియోగిస్తున్నారంటూ చంద్రబాబు రెండు రోజుల క్రిందట ఆరోపించిన విషయం తెలిసిందే. నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారంటూ గత వైఎస్ జగన్ ప్రభుత్వంపై ఘాటు ఆరోపణలు చేశారు. ఈ విమర్శలు ఇప్పుడు సరికొత్త వివాదానికి తెరతీసినట్టయింది. స్వయానా ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఇలాంటి ఆరోపణలు చేయడం ప్రపంచవ్యాప్తంగా హిందూ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. టీడీపీ కూటమి భాగస్వామి పక్షం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏకంగా ప్రాయశ్చిత్త దీక్షను సైతం స్వీకరించారు. ఇక అటు తిరుమలలోనూ మహాసంప్రోక్షణ చేపట్టారు. ఇందులో భాగంగా యజ్ఞ యాగాదులు నిర్వహించారు టీటీడీ అధికారులు. ఇక తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తున్న ఈ ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పికొడుతున్నారు. సిబిఐతో విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తాను తప్పు చేయలేదంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల శ్రీవారి ఆలయం ఎదుట ప్రమాణం చేయడం అనుకోని మలుపు. ఈ పరిణామాల మధ్య పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తిరుమల లడ్డు ఆరోపణలో వైఎస్ జగన్కు క్లీన్ చిట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఈ విషయంలో ఈ వ్యవహారంలో తాము జగన్ని తప్పు పట్టట్లేదని పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పారు. ఆయన సారథ్యంలో ఏర్పాటైన టీటీడీ బోర్డు సభ్యులే ఈ పని చేశారని స్పష్టం చేశారు. వారిని జగన్ రక్షించే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. సోమవారం రాత్రి పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. లడ్డు ఆరోపణలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వైఎస్ జగన్ లేఖ రాయడం పట్ల పవన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయనని ఈ వివాదంలో లాగాల్సిన అవసరం లేదని చెప్పారు. ఈ విషయంలో కొత్త ప్రభుత్వం తాను చేయాల్సిన పని తాను చేసుకుంటూ పోతుందని, దీన్ని అడ్డుకోకూడదని అన్నారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సహా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వైఎస్ జగన్ అలాగే ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులపై మాటల దాడికి దిగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశమవుతోంది. అయితే వైఎస్ జగన్ లేఖ రాసిన తర్వాత బీజేపీ హైకమాండ్ ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణలోకి తీసుకొచ్చి ఉండొచ్చని అయితే చెప్తున్నారు. అందుకే అప్పటికప్పుడు హడావిడిగా పీటీఐని పిలిపించి పవన్తో ఈ వివరణ ఇప్పించి ఉంటారని అంటున్నారు. సో ఇంత లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.